భయం మీకు నేర్పిస్తానమ్మా, మీకు భయం అంటే ఎలా ఉంటుందో నేర్పిస్తాను.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఒక 4 రోజుల క్రితం పుంగనూరులో జనసేనకు సంబంధించిన ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో నాగబాబు గారు పాల్గొన్నారు. ఆ మీటింగ్లో నాగబాబు గారు మాట్లాడుతూ ఇక్కడికి వచ్చినప్పుడు పెద్దిరెడ్డి గారి గురించి చెప్పారు. ఆయన గురించి మాట్లాడినప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి అన్నట్టు మా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్పారు. మేము రాజశేఖర రెడ్డి గారికి కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ భయపడలేదు, పవన్ కళ్యాణ్ గారు కానీ Chiranjeevi గారు కానీ నేను కానీ భయపడలేదు, ఈ పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఎంత అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ఆ విధంగా మాట్లాడిన తర్వాత చాలామంది చాలా రకాలుగా వీడియోలు చేశారు. ఆ పవన్ కళ్యాణ్ గారు భయపడలేదా, Chiranjeevi గారు భయపడలేదా, లేకపోతే నాగబాబు గారు భయపడలేదా, పంచెలు తడిపేసి తరుముతానన్న పార్టీలోనే Chiranjeevi గారు పార్టీని కలిపేశారు అని చెప్పి మాట్లాడడం జరిగింది. నిజంగా Chiranjeevi గారి సంగతి తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఏ రోజు ఎవ్వడికి భయపడలేదు, ఎవ్వడికి. చాలా మంది జగన్మోహన్ రెడ్డి గారు చాలా మొండోడు, ఒకటి పట్టుకున్నాడంటే అది సాధించేదాకా వదలడు, మహా మొండోడు అన్నట్టు మాట్లాడతారు. కానీ నిజంగా పవన్ కళ్యాణ్ గారి కంటే మొండోడు ఎవడో లేడు. మహా మొండోడు అంటే మహా మొండోడు అండి. ఎందుకంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు ఎవ్వడికీ భయపడలేదు. ఒక్కడగా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో ఒక్కడిగా అడుగుపెట్టి ఇంత సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే పవన్ కళ్యాణ్. అన్న ప్రజారాజ్యం పార్టీ పెట్టి 18 సీట్లకి పరిమితం అయిపోతే ఆ పార్టీని కాంగ్రెస్లో కలిపేశాడు. ఏది పంచులోడదీసి తన్నుతానన్న పార్టీలోనే Chiranjeevi గారు ఆ పార్టీని కలిపేశాడు. Chiranjeevi గారు ఆ పార్టీని భయపడి కలిపేశాడో లేకపోతే ఇంకోటో ఇంకోటో రాజకీయాల నుంచి బయటకు వెళ్ళిపోదామని పార్టీని కలిపేశాడో తెలియదు. కానీ Chiranjeevi గారు ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో కలిపేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెంటనే Chiranjeevi గారితో విభేదించి బయటకు వచ్చేసారు. ఆయనకి ఆ పార్టీని కాంగ్రెస్లో కలపడం ఎట్టి పరిస్థితుల్లోనూ ఇష్టం లేదు పవన్ కళ్యాణ్ గారికి. సొంత అన్నయ్యతోనే విభేదించి బయటకు వచ్చేసి అష్ట కష్టాలు పడ్డాడు. నిజంగా ఎంత మొండోడు అనటానికి అదే నిదర్శనం. ఇప్పుడు మీ జగన్మోహన్ రెడ్డి గారు చూసుకున్నా లేకపోతే నారా లోకేష్ గారు చూసుకున్నా వాళ్ళిద్దరికీ తల్లిదండ్రుల సపోర్ట్ ఉంది. ఇటేమో రాజశేఖర రెడ్డి గారి బలం ఉంది. ఆయన బలం ద్వారా వచ్చిన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి యాడ్ అయ్యారు. దాంతోపాటుగా కాలం కలిసి వచ్చి రాష్ట్రాలు రెండుగా విడిపోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా చచ్చిపోయింది. కాంగ్రెస్ చచ్చిపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు పైకి లేచారు. కానీ కాంగ్రెస్ బ్రతుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు అంత ఈజీగా పైకి లేచేవారు కాదు. మోరోవర్ ఏ విషయమైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాజకీయం ఇంత నాయకుల అండదండలు రావటానికి కారణం రాజశేఖర రెడ్డి గారే. కానీ పవన్ కళ్యాణ్ గారికి చూసుకుంటే ఎవడున్నాడో, ఆయన చుట్టూ ఏముంది? మందు ఉందా, మార్బలం ఉందా, అధికారం ఉందా, పదవులు ఉన్నాయా, ఏమన్నా ఉన్నాయా? ఒక సినిమా గ్లామర్ తప్ప, సినిమా అభిమానులు తప్ప ఎవ్వరూ లేరు. ఈవెన్ 2014లో పార్టీ పెట్టిన తర్వాత కూడా ఎవరూ నమ్మలేదు. ఈవెన్ ఆయన సామాజిక వర్గం, ఆయన సొంత సామాజిక వర్గం కాపులు కూడా పవన్ కళ్యాణ్ గారిని నమ్మలేదు. ఎందుకంటే Chiranjeevi గారు గతంలో పార్టీ పెట్టి కాంగ్రెస్లో కలిపేయటం వల్ల వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారి నమ్మని స్టేజ్లోకి వెళ్ళిపోయాడు. అయినా కానీ ఒంటరి పోరాటం, ఒక్కడే పోరాటం చేశాడు. ఆ పార్టీలో పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి మాత్రమే పోరాటం చేసి ఆ పార్టీని నిలబెట్టుకున్నాడు. ఎంత మొండి పోరాటం అంటే 2014లో పార్టీ పెట్టిన తర్వాత తెలుగుదేశానికి సపోర్ట్ ఇచ్చాడు. ఆ తర్వాత విభేదించి తెలుగుదేశంతో ఫైట్ చేయడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత 2019లో మొత్తం 175 స్థానాల్లో పోటీ చేసి ఒకే ఒక్క స్థానానికి పరిమితం అయిపోయాడు. ఒక్క స్థానమే గెలిచాడు. ఈవెన్ ఆయన పోటీ చేసిన స్థానాలు కూడా ఓడిపోయాడు. అటువంటి స్థితిలో వేరే ఎవడైనా తట్టబుట్ట సర్దుకుని వెళ్ళిపోతాడు. ఎందుకురా బాబు మనకి రాజకీయాలని చెప్పి అవతల పార్టీ వాళ్ళు కూడా బతకనిచ్చే స్టేజ్లో లేరు. ఒక్క సీటుకి పరిమితం అయిపోయిన ఆ జనసేన పార్టీ ఆ ఒక్క సీటును కూడా వైసీపీ వాళ్ళు లాగేసుకున్నారు. అప్పుడు కూడా బాధపడలేదు పవన్ కళ్యాణ్ గారు, అప్పుడు కూడా బెదిరిపోలేదు, నిలబడ్డాడు, గట్టిగా నిలబడ్డాడు. వైసీపీ చేస్తున్నటువంటి తప్పులన్నీ జనంలోకి తీసుకెళ్ళాడు, విపరీతంగా తీసుకెళ్ళాడు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ని ఎంత దారుణంగా ఇబ్బంది పెట్టారో తెలుసు. రోడ్ల మీద పడుకున్న రోజులు ఉన్నాయి. అంత ఇబ్బంది పడుతూ కూడా ఆయన దగ్గర డబ్బు లేదు, మంది లేదు, నాయకులు లేదు, బలం లేదు, ఏమీ లేదు. అయినా కానీ ఒక్కడే మొండిగా పోరాటం చేశాడు. 2019 నుంచి 2024 మధ్య వరకు వైసీపీ చేస్తున్న అక్రమాలన్నీ ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళగలిగాడు. ఆ తర్వాత రాజకీయం చేయటం మొదలుపెట్టాడు. టీడీపీతో పొత్తు పెట్టుకోవటం అనేది రాజకీయం. ఒక్కడే రాలేదు, పొత్తు పెట్టుకుని తెలుగుదేశంతో వత్తం వల్ల ఈ సీట్లు వచ్చినాయి అని అనుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే వచ్చి ఏమైంది? 151 స్థానాల్లో ఉన్న వ్యక్తి సరిగ్గా పరిపాలించకపోవడం వల్ల 11 సీట్లకు పడిపోయాడు. ఇప్పుడు 21 స్థానాలు ఉన్నాయి. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పనులు చేస్తారు. చేసిన తర్వాత నెక్స్ట్ టర్మ్ వాళ్ళ పని చూసే జనం ఓట్లు వేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా పని చేయలేదు కాబట్టే 11 సీట్లకు పడిపోయారు. ఇప్పుడు 21 స్థానాలు పవన్ కళ్యాణ్ గారిని నమ్మి వేశారు. పవన్ కళ్యాణ్ గారిని నమ్మి వేశారు, అది గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారు మొండిగా కష్టపడ్డాడు కాబట్టి నమ్మి ఓట్లు వేశారు. ఇప్పుడు అంతే మొండిగా పని చేస్తే కనుక రానున్న కాలంలో ఏలచ్చు, అదేం చెప్పలేం. కానీ పవన్ కళ్యాణ్ గారు అంత మొండి వ్యక్తి ఇంకెవడో లేడు. 2014లో పార్టీ పెట్టినప్పుడు ఆయన దగ్గర డబ్బు లేదు, మంది లేదు, మార్బలం లేదు, ఏమీ లేదు. అటువంటి వ్యక్తి ఈరోజు 2024కి ఇంచుమించు 15 సంవత్సరాల తర్వాత అధికారాన్ని దక్కించుకుండి తన చుట్టూ జనాన్ని బలాన్ని పెంచుకున్నాడు. అన్నయ్య ఏదైతే పోగొట్టుకున్నాడో పరువు, ఆ పరువుని ఆయన మోకాళ్ళ దగ్గర పాదాల మీద పడి పరువు నిలబెట్టాడు. Chiranjeevi గారు పోగొట్టుకున్న పరువు పవన్ కళ్యాణ్ గారు మొండిగా కష్టపడి నిలబెట్టాడు. ఇటువంటి వ్యక్తి భయం ఎక్కడుంది? పవన్ కళ్యాణ్ గారికి భయం ఎక్కడుంది మీరే చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారి కంటే రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టుకుని వచ్చాడు రాజకీయాల్లోకి. నారా లోకేష్ గారు కూడా ఇంచుమించుగా తండ్రి పేరు వాడుకుంటున్నాడు. కొద్దో గొప్ప ఆ మంగళగిరిలో సొంతంగా పోటీ చేసి గెలవటం ఒక రకంగా నారా లోకేష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి కంటే బెటర్ అనే చెప్తాను నేను. కానీ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి అండదండలతోనే రాజకీయాల్లోకి వచ్చి ఈ స్థాయిలో ఉన్నాడు. ఏ అండదండలో లేకోకుండా అందరినీ సంపాదించుకున్న వ్యక్తి ఎవడన్నా ఉన్నాడు అంటే కనుక ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే. పవన్ కళ్యాణ్ గారికి భయం అనేదే లేదు. ఇది సినిమా డైలాగ్ కాదు, నిజంగా. ఎన్నికల ముందు ఎంత ఇబ్బందులు పెట్టినా, ఎంత పరుగులు పెట్టించినా, ఎన్ని చేసినా అసలు లొంగలేదు. ఆయన ఒకే ఒక్క డెసిషన్ తీసుకుని తెలుగుదేశంలో కలవటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏమైందో మీరు అందరూ చూశారు. ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గొంతులోంచి మాట రాకుండా చేశాడు.
భయం మీకు నేర్పిస్తానమ్మా, మీకు భయం అంటే ఎలా ఉంటుందో నేర్పిస్తాను మీకు.
అది భయం అంటే.